శాంతియుత వాతావరణం నెలకొనేలా ప్రతి ఒక్కరూ సహకరించాలి ఎన్నికల ఘట్టం మొదలు చివరి వరకు నందికామ నియోజకవర్గంలో శాంతియుత వాతావరణంలో ఎన్నికల ప్రక్రియ కృషి చేసి పెద్ద ఎత్తున పోలింగ్ ప్రక్రియలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు ఎన్నికలకు సంబంధించి నందిగామ నియోజకవర్గంలో శాంతియుత వాతావరణంలో ఎన్నికలు జరిగినందుకు ఈ ఎన్నికల్లో మీరు పాల్గొన్నందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇప్పుడు ఎన్నికల ప్రక్రియ ముగింపు దశకు వచ్చింది అందులో భాగంగా రేపు నాలుగో తారీఖున ఓట్ల లెక్కింపు జరగబోతూ ఉంది ప్రస్తుతం మన నియోజకవర్గంలో ఎన్నికల నియమావళి పోలీస్ చట్టం అదేవిధంగా నూట నలభై నాలుగో సెక్షన్ కూడా అమల్లో ఉన్నందున మీరందరూ పోలీసు వారికి సహకరించాల్సిందిగా చివరంగా అంకమైనటువంటి ఎన్నికల లెక్కింపు ఎన్నికల ఫలితాలని తెలిసిన తర్వాత ఏ విధంగా అయితే మనం ఎన్నికలని విజయవంతంగా జరుపుకున్నామో విధంగా మొత్తం ఈ ప్రక్రియని శాంతియుతంగా విజయవంతంగా ముగించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను థ్యాంక్ యూ